మొన్న రెండు రోజుల క్రితము పద్నాలుగో తారీఖు పదహైదో తారీఖు విశాఖలో జరిగినటువంటి సిఐఐ సదస్సు సూపర్ సక్సెస్ కావడం జరిగింది. దేశ చరిత్రలోనే ఇన్ని వేల కోట్ల లక్షల కోట్ల రూపాయలు పరిశ్రమలు కూడా ఉప్పెనల మాదిరిగా వచ్చి మేము ఇన్వెస్ట్ చేస్తామని చెప్పి చాలామంది కూడా పరిశ్రమలు కానీ అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చాలామంది కూడా రావడం సంతోషకరంగా ఉంది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో ఆరు వందల పదమూడు ఒప్పందాలతో దాదాపుగా పదమూడు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్తో ఎంఓఐలన్నీ కూడా జరిగాయి. అదేవిధంగా ఏదైతే ఈరోజు శ్రీ నారా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ ఇమేజ్తో, లోకేష్ బాబు గారి ఆయన యొక్క కృషి వలన దేశ విదేశాలలో పెట్టుబడులన్నింటినీ కూడా తిరిగి ఈరోజు పెట్టుబడులను ఆహ్వానించిన వెంటనే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ మీద నమ్మకంతో ఈ రాష్ట్రంలో అన్ని రకాలైనటువంటి వనరులు ఉన్నాయి, ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే పరిశ్రమలు బాగుపడతాయనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పారిశ్రామికవేత్తలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా గతంలో లోకేష్ బాబు గారు యువగళంలో ఏదైతే తన పాదయాత్రలో చెప్పినట్టు ఇరవై లక్షల ఉద్యోగాలకు మేము కల్పిస్తాము మా ప్రభుత్వం వస్తే, కూటమి ప్రభుత్వం అని. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి గౌరవ ప్రధానమంత్రి గారు, ఆ మంత్రివర్గము, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో కూడా ఈ పరిశ్రమలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. ఇచ్చిన మాట యువగళంలో నిలబెట్టుకోవడానికి ఈరోజు లోకేష్ బాబు గారు కూడా మాట నిలబెట్టుకున్నారు. ఈరోజు పరిశ్రమలు రావడంతో పాటు ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ కూడా వస్తుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను. విశాఖ సమ్మిట్లో కేవలం మా యొక్క I and I ద్వారా ముప్పై ఆరు సంస్థలకు మూడు లక్షల అరవై ఐదు పెట్టుబడులు కూడా రావడం జరిగింది. ఏదైతే గూగుల్ వచ్చిన తర్వాత ఈ యొక్క రాష్ట్ర పరిస్థితిని చూసిన తర్వాత పెద్ద కంపెనీలన్నీ కూడా ఈరోజు ఒక బలమైన నమ్మకంతో సింగిల్ విండో విధానంలో అనుమతులను కూడా అన్నీ ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఏవైతే మౌలిక సదుపాయాలకు అవసరమైనటువంటి మౌలిక వసతులకు సంబంధించినటువంటి నీరు కానీ, కరెంటు కానీ, స్థలాలు కానీ ఇవన్నీ కూడా ఆ కంపెనీలకు ఏ కంపెనీ ఏ ఏదైతే ఉందో దానికి సంబంధించిన మంత్రుల ద్వారా ఆ మంత్రుల ద్వారా వారికి కమిటీలు వేసి కొంతమందిని ఐఏఎస్ ఆఫీసర్ కూడా సపరేట్గా చేసి వాటన్నిటిని కూడా పరిశీలిస్తూ వారికి ఎప్పటికెప్పుడు ఆ అనుమతుల విషయంలో సహకరించాలని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి రంగానికి అటు టూరిజం కానీ, ఇటు ఐఎండ్ఐ కానీ, అటు ఇండస్ట్రీ పరిశ్రమలకు కానీ ప్రతి రంగంలో ఆ పాలసీలకు స్పష్టమైనటువంటి ఆదేశాలు, మీరు ఈ యొక్క దీన్ని కంపెనీని పెడితే మీకు ఇవ్వగలిచినటువంటి పా ఏవైతే ఉన్నాయో ఆ పాలసీలను కూడా జీవోలు ఇవ్వడం జరిగింది. ఆఖరికి ఇప్పటికి సదస్సులో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, పాలసీలు ఏవైతే ఉన్నాయో ఆ పాలసీలు ఆ కంపెనీకి ఇవ్వవలసినటువంటి ఈ వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చినటువంటి కూడా ఏదైనా ఉంటే వారిని కూడా ఎస్క్రో అకౌంట్ ద్వారా ఆ ఎస్క్రో అకౌంట్ ద్వారానే దాన్ని డిపాజిట్ కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సింగిల్ విండో సిస్టంలోనే అన్నీ కూడా ఇవ్వాలని కూడా ఆదేశాలు ఇచ్చినాం మేము. అదే శాఖ ద్వారా ఏదైతే పోర్ట్స్, ఎయిర్పోర్ట్స్, ఇవి షిప్ యార్డ్స్ ఇవన్నీ కూడా సౌత్ కొరియా నుంచి అక్కడ రోడ్ షోలో పాల్గొనడం జరిగింది. అక్కడ చేసినప్పుడు దాదాపుగా ముప్పై ఎనిమిది సంస్థలతో నాకు సంబంధించినటువంటి సంస్థలో ముప్పై ఎనిమిది సంస్థలలో రెండు లక్షల ఏడు వేల కోట్ల రూపాయలు ఒప్పందాలు కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కాకుండా ఓన్లీ ఐఎండ్ఐ ద్వారా మూడు లక్షల ఆరు వేల మందికి ఉద్యోగాల అవకాశాలు కూడా కల్పిస్తూ ఉన్నాము. గత పదిహేడు నెలల నుంచి కాలంలో గుడ్ గవర్నెన్స్, సుస్థిర పాలన ఏదైతే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము డబుల్ ఇంజిన్ సర్కారు వీటన్నిటి మీద కూడా ఈ యొక్క ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల మీద కూడా ఆకర్షితులు అవుతూ ఉన్నారు. అదేవిధంగా వారికి ఇస్తున్నటువంటి ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో ఆ పారిశ్రామికులకు సంబంధించిన ఇన్సెంటివ్స్ అన్నీ కూడా వాళ్ళు ఏ విధంగా కడతా పోతారో ఆ ఇన్సెంటివ్స్ని కూడా ఎస్క్రో అకౌంట్లో పెడతా ఉన్నాం. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఎస్క్రో అకౌంట్లో పెడతామని హామీ ఇవ్వలే.